గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ వన్లో వన్ is to one ఇవ్వడానికి అసలు మర్మం ఏమిటి? సో గతంలో టీజీపీఎస్సీ గ్రూప్ వన్లో వన్ is to two ఇస్తానని చెప్పేసి, సో ఇప్పటికిప్పుడే వన్ is to one ఇవ్వడానికి అసలు కారణం ఏమిటి? ఒకవేళ వన్ is to one ఇచ్చారు కదా, ఈ యొక్క భర్తీ అవ్వనటువంటి ఖాళీల పరిస్థితి ఏమిటి? ఎవరితో భర్తీ చేస్తారు? ఇలా చాలా సందేహాలు స్టో అభ్యర్థులకు ఉన్నాయి. సో ఈ వీడియోతో క్లారిఫికేషన్ తెలుసుకుందాం. యాక్చువల్గా గ్రూప్ వన్లో మనకు గతంలో వన్ is two ఇస్తాననేసి అనుకున్నాం. కానీ రీసెంట్గా ఏంటిదంటే టీజీపీఎస్సీ కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి వన్ is to one నిష్పత్తిలోనే తీసుకొచ్చారు. ఒకవేళ వన్ is to వన్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. ఒకవేళ కావాల్సిన అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్లో రిజెక్ట్ అవుతే నెక్స్ట్ ఉన్నటువంటి ఎవరైతే మెరిట్ స్టూడెంట్ ఉంటారో వాళ్ళని తీసుకోవడం జరుగుతుందన్నమాట. అట్లా కాకుండా డైరెక్ట్ వన్ is to two తీసుకుంటే అయిపోయేది కదా. మళ్ళీ వన్ is to one తీసుకొని మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మళ్ళీ ఒకవేళ రిజెక్ట్ అయితే మళ్ళీ పిలవడం ఎందుకు? ఒకేసారి వన్ is to two తీసుకొస్తే దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ తీసుకుంటే అప్పుడే తెలిసిపోతుంది అసలు. ఇప్పుడు ఖాళీలో ఖాళీలో ఉన్నటువంటి భర్తీ మళ్ళీ తర్వాత ఏం చేయడం కంటే ఆ వన్ is to two పిలిస్తేనే కొంతమంది అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారానో వివిధ కారణాల ద్వారానో మెడికల్ ద్వారానో సంథింగ్ ఇలాంటి కారణాల ద్వారానో వాళ్ళు వెళ్ళిపోతే వీళ్ళకి సంబంధించినటువంటి నెక్స్ట్ ప్రాసెస్ పిలవకముందే ఇప్పుడే వన్ is to two తీసుకుంటే ఈ యొక్క ప్రాసెస్ అయిపోతుంది కదా. సో మళ్ళీ టీజీపీఎస్సీ ఈ యొక్క group one one is to one తీసుకోవడానికి ఇప్పటికీ చాలా సందేహాలు ఉన్నాయి. సో ఎప్పటి లేని విధంగా మరి group one and next group two and group త్రీలో కూడా ఇలాంటి వన్ is to one నిష్పత్తిలోనే తీసుకోవాలనేసి, సో ఇక అన్ని ఉద్యోగాల్లో కూడా వన్ is to one నిష్పత్తులు తీసుకోవాలనేసి వాళ్ళ యొక్క సంస్కరణలు తీసుకువచ్చారనేసి చెప్పడం జరిగింది. ఒకవేళ భర్తీ అవ్వని ఖాళీల పరిస్థితులు ఏమిటి అంటే ఇప్పుడు వన్ is to వన్లో రానటువంటి అభ్యర్థులకు నెక్స్ట్ మెరిట్ క్యాండిడేట్స్ని పిలుస్తారండి. సో మెరిట్ క్యాండిడేట్ పిలుస్తారు, అప్పుడు నెక్స్ట్ వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఇన్ కేస్ ఆఫ్ అప్పటికి కూడా భర్తీ కాకపోతే ఆ యొక్క ఖాళీలను బ్రేక్ ఆఫ్ లిస్ట్లో ఉంచుకొని నెక్స్ట్ నోటిఫికేషన్తో కలిపి ఈ యొక్క పోస్టులను ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది మనకు ఓవరాల్గా ప్రాసెస్ ఉంటుంది. గ్రూప్ వన్లో మాత్రము ఈసారి వన్ is to one ఇచ్చారు. ఆల్రెడీ మనకు సిక్స్టీన్ నుంచి ఈ యొక్క డేట్స్ కూడా ఇచ్చే ఇవ్వడం జరిగింది. Certificate verification dates Suravaram Pratap Reddy ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ యూనివర్సిటీల్లో దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఉంటుందనేసి కూడా ఒక చిన్న సమాచారము. మరి పదహారు కొన్ని డేట్స్ ఇచ్చారండి, పదహారు నుంచి దాదాపు ఇరవై రెండు అనుకుంటా I think. ఆ సంబంధించినటువంటి డేట్స్లో అభ్యర్థుల యొక్క హాల్ టికెట్ నెంబరు ఎప్పుడు ఏ డేట్న రావాలనేసి కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క డేట్స్ ప్రకారము దీనికి సంబంధించినటువంటి ఎవరైతే సెలెక్టెడ్ అయ్యారో వాళ్ళు వెళ్ళి దీని వెళ్ళి అక్కడ వెరిఫికేషన్ చేసుకోవాల్సిన ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు గ్రూప్ వన్ అయిపోయిన అమ్మటే నెక్స్ట్ మనకు group two and group three కూడా ఇదే ప్రాసెస్ ఉంటుంది. First group one process complete అయిపోయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి గ్రూప్ టూ నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. గ్రూప్ టూ తర్వాత నెక్స్ట్ గ్రూప్ త్రీ ఉంటుంది. ఇట్లా చేయడం వల్ల ఏంటిదంటే దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేది ఖాళీలు అనేది మిగిలి ఉండవు. సో అన్నీ భర్తీ విధంగా భర్తీ అవుతాయి అన్న ఉద్దేశంతో ఈ ప్రక్రియ ఇట్లా చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క మంత్ ఎండింగ్ are May first వీక్లో గ్రూప్ టూ సంబంధించినటువంటి వన్ is to one నిష్పత్తి కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. మరి అప్పుడు కూడా మీ వన్ is to one ఇస్తారో వన్ is to two ఇస్తారో అప్పుడు కూడా చూడాల్సిన పరిస్థితి వేచి ఉన్నది. దాదాపుగా వన్ is to one నిష్పత్తిలోనే ఇస్తారనేసి అనుకుంటున్నాం. సో ఇదండి మనకు వన్ is to one ఇవ్వడానికి గల మర్మం. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you one and all.